అంటే మేము ఎలాగో మునిగిపోయాం, కొత్తగా pakistan కోల్పోయేది ఏమీ లేదు. ఇప్పుడు ఏమైనా పోతే గీతే కనుక మీరు అన్నట్టుగా నష్టం ఎక్కువ pakistan జరుగుతుంది, వాళ్ళు ఎలాగో ఇంకా మునిగిపోతారు, అది వేరే విషయం.
యా యా
కాదు మనకు కూడా ఎంత కొంత డ్యామేజ్ జరుగుతుంది కదా, ఆర్థికంగా కానీ లేకపోతే మరో రకంగా కానీ సైనిక పరంగా కానీ. అయితే ఇంతకుముందు మీరు అన్నట్టుగా ఇంతకుముందు గతంలో చాలాసార్లు భారత్లో ఉగ్రవాద దాడులు జరిగినా కూడా వాటికి ఇప్పుడు జరిగినటువంటి దాడికి తేడా ఏంటంటే పర్టికులర్గా మతాన్ని చూసి దాడి చేశారు, మతాన్ని చూసి దాడి చేశారు. పేరు అడిగి మరి పేర్లు ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా ప్యాంట్లు విప్పదీయడం ఇవన్నీ చేయడము, ఈ Modi కి వెళ్ళి చెప్పుకోండి అనడము. ఈ వారం పది రోజుల కిందట ఈ దాడికి ముందు ఆసిమ్ మునీర్ మాట్లాడినటువంటి మాటలు అది ప్రీ ఇండికేషన్ లాగా అనిపించింది. పర్టికులర్గా అతను మాట్లాడాడు, భారత్ వ్యతిరేకంగా కాకుండా హిందువులు వాళ్ళ ఐడియాలజీ వేరు, మా లక్ష్యం వేరు, మా థాట్ ప్రాసెస్ వేరు, వాళ్ళ థాట్ ప్రాసెస్ వేరు, యాంబిషన్స్ వేరు, టూ నేషన్ థియరీ గురించి మాట్లాడుతూ పర్టికులర్గా హిందూ హిందూ అనేటి మాట స్పెసిఫిక్గా మాట్లాడాడు. సో అదే ఒక ఈ దాడికి అది ముందుగానే ఒక ప్రణాళిక అప్పటికే రచించున్నారనేటువంటి విషయం అర్థమవుతుంది.
పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలకి శిక్షణ ఇస్తుంది pakistan ప్రభుత్వము మిలిటరీనే, ఫండింగ్ ఇస్తుంది pakistan ప్రభుత్వము మిలిటరీనే, వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తుంది pakistan ప్రభుత్వం మిలిటరీనే. అందుకే మీకు ఇటలీలో ఇటీవల ఏడిబి సమావేశం జరిగింది, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ సమావేశం జరుగుతున్నప్పుడు భారత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఏడిబి బ్యాంకుకి ఒక స్పష్టమైనటువంటి అప్పీల్ చేశారు. మీరు pakistan ఏడు బిలియన్ డాలర్ల అప్పు ఇవ్వటం వల్ల ఆ అప్పులన్నీ కూడా ఉగ్రవాద సంస్థలు మిస్యూజ్ చేస్తున్నాయి, భారతదేశం పైన అటాక్ చేయడానికి ఆ డబ్బులు ఉపయోగిస్తున్నారు, కాబట్టి pakistan మీరు ఇలాంటి సహాయాలు చేయకూడదు అనేటటువంటి ఒక అప్పీల్ కూడా చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. కాబట్టి pakistan లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలన్నింటినీ కూడా భారతదేశం పైకి ఎగదోస్తుంది ఎవరు అనేటటువంటిది ప్రపంచం మొత్తానికి తెలుసు. కాబట్టి ఇవాళ ఇది మొదటిసారి కాదు కదా, అది అది పుల్వామాలో జరిగిన, చార్ధామ్లో జరిగిన, అక్షర్ధామ్లో జరిగిన, ముంబైలో జరిగిన ఇట్లాంటి దాడి ఘటనలు అన్నిటి వెనకాల కూడా పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి. మీకు రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా ఘటనలో ఎంతమంది సైన్యం ప్రాణాలు కోల్పోయినా భారతదేశం ఒక సంయమనాన్ని పాటించింది కదా. ఎందుకు పాటించింది? యుద్ధం వల్ల వచ్చేటటువంటి నష్టాలు భారతదేశానికి తెలుసు. ఇవాళ గనక భారతదేశము pakistan పైన దాడి చేస్తే నాలుగు రోజులు కూడా తట్టుకోలేనటువంటి pakistan వచ్చేటటువంటి ఉపద్రవం ఏంటంటే, పాక్ నిజంగా భారతదేశం గనక pakistan పైన దాడి చేస్తే pakistan లో పది కోట్ల మంది ప్రజలు పేదరికంలోకి జారిపోతారు. అంటే ఇవాళ pakistan ప్రభుత్వము, pakistan లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు ఇవాళ సామాన్య పాకిస్తానీ ప్రజలను సంక్షోభంలోకి నెట్టబోతున్నాయి, నెడుతున్నాయి.
కాబట్టి అక్కడ ప్రజల మద్దతు కూడా వాళ్ళకి లేదు. ప్రజల మద్దతు లేనటువంటి ప్రభుత్వాలే అక్కడ ఉన్నాయి. దొంగతనంగా గెలిచిన ప్రభుత్వాలు అక్కడ ఉన్నాయి. మ్యానిపులేట్ చేసి ఎన్నికల్లో గెలిచినటువంటి ప్రభుత్వాలు అక్కడ ఉన్నాయి. అక్కడ ఆ ప్రభుత్వాలే సైనిక నియంత్రణలో ఉన్నాయి. ఆ ప్రభుత్వాలే ఉగ్రవాద సంస్థలు పెంచి పోషిస్తున్నాయి. వాటి లక్ష్యం ఒక్కటే, భారతదేశాన్ని ఎదగకుండా చేయటం. వాటి లక్ష్యం ఒక్కటే, కశ్మీర్లో అల్లకల్లోలాలు సృష్టించడం, శాంతి నెలకొల్పటం వాళ్ళ ఉద్దేశం కాదు. కాబట్టి ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఎంతకాలం మౌనంగా భారతదేశం భరించాలి అనేటటువంటి ప్రశ్న ఇవాళ ప్రజల నుండి వస్తుంది.
అవును
కాబట్టి వాళ్ళ భారత సైన్యం తీసుకోబోయేటటువంటి చర్యలన్నిటికీ కూడా భారత ప్రజల మద్దతు ఉందనేటటువంటి విషయాన్ని, భారత ప్రభుత్వం మద్దతు ఉందనేటటువంటి విషయాన్ని గమనించాలా. ఇప్పటికే భారత ప్రభుత్వము ప్రజలు ఈ ఉగ్రవాద దాడులతోటి విసిగిపోయి ఉన్నారు.
అవును
కాబట్టి ఈ పహల్గాం సంఘటన తరువాత భారత ప్రజలంతా కూడా సైన్యం వెనకాల ఉన్నారు. సైన్యం తీసుకోబోయేటటువంటి ఏ సహేతుకమైన నిర్ణయానికైనా ప్రజల సంపూర్ణ మద్దతు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలకు ఈ సమయంలో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది, వాటిని నిర్వీర్యం చేయాల్సిన అవసరం ఉంది.
పచ్చి అబద్ధాలు చెబుతోందంటే మీరు ఇందాక చెప్పినట్టు ఈ లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఇలాంటి పదుల సంఖ్యలో దీని అనుబంధ సంస్థలు చాలా ఉన్నాయి. యాక్చువల్ ఏదైతే క్లెయిమ్ చేసుకుందో ఏది the front resistance T F R ఏదో ఉంది, అది కూడా దాని అనుబంధ సంస్థ.
T R F T R F T R F the resistance front.
ఇలాంటి పదుల సంఖ్యలో సంస్థలు పాకిస్తాన్లో ఉన్నాయి. ఆర్మీ నుంచి, pakistan ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు ఒక కోఆర్డినేషన్తో pakistan ఆర్మీ, ఉగ్రవాద సంస్థలు కలిసి పనిచేస్తే ఇది ప్రపంచం మొత్తానికి తెలుసు. మాకేం సంబంధం లేదు, అక్కడ ఉన్న హెడ్ క్వార్టర్స్ అన్నీ కూడా ఎక్కడున్నాయి? పాకిస్తాన్లో ఉన్నాయి. ఫైనాన్షియల్ సపోర్ట్ ఎవరు ఇస్తున్నారు? వాళ్ళు ఇస్తున్నారు. ఈ అబద్ధాలు చెప్తే మరి నమ్మే వాళ్ళు ఎవరుంటారు? మరి నాకైతే అర్థం కాదు. బట్ మీరు అన్నట్టుగా సహాయం ఏదైతే ఉందో పాకిస్తాన్ని ఇంకా కార్నర్ చేయాలంటే ప్రపంచ బ్యాంక్ కానివ్వండి, ఐఎంఎఫ్ కానివ్వండి, ఎఫ్ఏటిఎఫ్ మరొకసారి రెండు వేల ఇరవై రెండు వరకు కూడా pakistan గ్రే లిస్ట్లో ఉంది. తర్వాత అమెరికా దయతోటో ఏదో ఒకలాగా బయటకు వచ్చింది. ఇప్పుడు మరొకసారి గ్రే గ్రే లిస్ట్లో పెట్టాలని చెప్పి భారత్ ప్రయత్నాలు చేస్తుంది. ఎక్కడి నుంచైనా పాకిస్తాన్కి ఆర్థికంగా సహాయం వచ్చేటువంటి అవకాశం ఉందా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, అట్లీస్ట్ ఆపడానికి?
ఇప్పుడు pakistan లో ఉన్నటువంటి ప్రభుత్వమే చాలా ఆర్థిక ఇబ్బందుల్లో, ఆర్థిక సంక్షోభంలో ఉంది. అప్పు తేకుండా ప్రభుత్వాన్ని నడిపేటటువంటి, దేశాన్ని నడిపేటటువంటి స్థితిలో లేదు. కనీసం దేశ ప్రజలకు నిత్యావసర వస్తువు అయినటువంటి గోధుమ పిండిని కూడా అందించలేనటువంటి స్థితిలో ఆ ఆ ప్రభుత్వం ఉంటే, ఆ ప్రభుత్వం యుద్ధానికి కాలు దూవుతుందంటే ఆ ప్రభుత్వాన్ని ఏమనుకోవాలా? ఆ ప్రభుత్వానికి ఇంటలెక్చువాలిటీ ఉన్నదనుకోవాలా లేదనుకోవాలనేటటువంటి విషయాన్ని, అంటే ప్రభుత్వము భారత్ మీద ఉన్నటువంటి గుడ్డి ద్వేషంతో ప్రజలను సంక్షోభంలోకి నెట్టాలనుకోవటం అది ఏ సహజ న్యాయ సూత్రాలకు సంబంధించిందో ఆ దేశ ప్రభుత్వానికి మిలిటరీకే తెలవాలా.
వాళ్ళు వాళ్ళు ఏమి నిర్ణయాలు తీసుకుంటున్నారు, దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారో ఆ దేశ ప్రభుత్వానికి, ఆ దేశ పాలకులకు, మిలిటరీకే తెలవాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి భావనే వ్యక్తమవుతుంది. నిజంగా ఇవాళ I M F, World Bank, Asian Development Bank, ఇతర దేశాల సహాయ సహకారాలు లేకపోతే pakistan రోజు గడవనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయింది. ఇవాళ పెద్ద అప్పుల కుప్పగా pakistan మారిపోయినటువంటి సందర్భంలో ఇవాళ ఇప్పటి వరకు పహల్గామ్ సంఘటన జరిగిన తరువాత pakistan కి మద్దతుగా నిలబడింది ఏకైక దేశం ఒక్క చైనా మాత్రమే.
చైనా, టర్కీ, టర్కీ కొంత.
టర్కీ టర్కీ కూడా యూటర్న్ తీసుకున్నది. టర్కీ మొదట్లో pakistan కి మద్దతు తెలిపినప్పుడు కూడా టర్కీ కూడా యూటర్న్ తీసుకుంది. భారత్ మా పైన దాడి చేస్తే మీ సహకారం కోరుతున్నాము అని అరబ్ దేశాలకు అప్పీల్ చేసినప్పటికీ కూడా ఒక్క టర్కీ తప్ప ఏ అరబ్ దేశం కూడా వాళ్ళకి మద్దతుగా ఒక్క ప్రకటన కూడా జారీ చేయలేదంటే pakistan ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. నిజంగా pakistan కనుక ఒక సిస్టమాటిక్ గా ఉండి ఉండుంటే దానికి వాళ్ళ వాళ్ళ మాతృ సంస్థ దేశాల నుంచి మద్దతు దొరకను కదా. ఎందుకు దొరకట్లేదు అని అంటే pakistan పక్కాగా ఉగ్రవాద సంస్థల్ని పెంచి పోషిస్తుంది, పక్కాగా భారత ద్వేషాన్ని ఎగదోస్తుంది అనేటటువంటి విషయం అంతర్జాతీయంగా ప్రతి దేశానికి తెలుసు. భారత్ ఎంత బాధిత దేశమో కూడా ప్రపంచ దేశాలకు తెలుసు. కాబట్టి వాళ్ళకి ప్రపంచంతో మద్దతు దొరకటం లేదు. చైనా ఏంటి అని అంటే భారతదేశం పైన సహజ ద్వేషంతో pakistan మిత్రదేశంగా ఉండాలని కోరుకుంటుంది కాబట్టి pakistan కు మద్దతుగా నిలిచే అవకాశం ఉంటుంది తప్ప, బట్ ఒక చైనానో ఇంకొక దేశమో pakistan కు మద్దతుగా నిలిచినంత మాత్రాన భారత్కు వచ్చేటటువంటి నష్టమేమి లేదు. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపుకు నిలబడుతుంది, భారతదేశానికి మద్దతుగా ఉంటున్నటువంటి సందర్భంలో భారత్కు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల ముందు pakistan నిలబడలేదండి. బట్ భారతదేశం ఏంటంటే ఒక ప్రజాస్వామిక దేశం, ఒక సిస్టమాటిక్ గా నడిచేటటువంటి దేశం, దేశంలో ఒక ప్రపంచంలోనే ఒక పెద్ద బలమైన ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని కోరుకుంటున్నటువంటి దేశం కాబట్టి ఇట్లాంటి ట్రాప్లలో ఉచ్చుల్లో పడేటటువంటి దేశం కూడా కాదు అనే విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి యుద్ధం ద్వారా వచ్చే అనర్థం భారతదేశానికి తెలియదా? యుద్ధం కాకుండా pakistan ఎట్లా కళ్ళెం వేయాలి, యుద్ధం కాకుండా pakistan లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థల్ని ఎట్లా నిర్మూలించాలనేటటువంటి ప్రయత్నాలే ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్యలకు ప్రతిఫలం అనేటటువంటి విషయాన్ని గమనించాలి మనం. బట్ ఏదైతే సరైనటువంటి మార్గం, ఏదైతే భారతదేశానికి ఉపయోగకరంగా ఉంటుంది, ఏదైతే భారతదేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతగలకుండా ఉండేటటువంటి సందర్భం ఉంటుందనేది విషయమేనే భారత ప్రభుత్వం ఎక్సర్సైజ్ చేస్తుందనే విషయాన్ని గమనించాలి.
ఏ రోజైతే సింధు నదీ జలాల ఒప్పందాన్ని మనం నిలిపేశామో ఆ రోజే యుద్ధం మొదలైన కాదు, ఇప్పటికే వాటర్ వార్ స్టార్ట్ అయింది. డిప్లొమాటిక్.